హాయ్ అండి అందరికీ, welcome to Punya Kitchen and Vlogs. So ఇవాళ వీడియోలో క్యారెట్ తోటి Egg Fry అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. క్యారెట్తో ఎందుకంటే క్యారెట్లోని విటమిన్ ఏ అనేది హై సోర్స్ ఉంటుంది మీకు. ఇందులో విటమిన్ బి కూడా ఉంటుంది. ఇది చాలా ఎనర్జెటిక్ ఫుడ్ అండి. అండ్ మీకు స్కిన్కి హెయిర్కి కూడాను చాలా మంచిది. ఎస్పెషల్లీ విటమిన్ ఏలో కంటి చూపుకి అయితే పిల్లలకి మేలు చేస్తుంది ఎంతో. అండ్ డయాబెటిక్ పేషెంట్స్ కూడా కంట్రోల్లో ఉంటుంది. సో ఇప్పుడు దీనికి కావాల్సిన వస్తువులు, దీనికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా, దీనికి కావాల్సినటువంటి అన్నీ చూసేద్దాము. తయారీ విధానానికి ఉల్లిపాయలు 1 కప్పు, క్యారెట్ తురిమి పెట్టుకున్నది 1 కప్పు. సో క్యారెట్ అనేది మీరు డైరెక్ట్గా కావాలంటే వేసేసుకోవచ్చు, లేదా స్వీట్నెస్ అనేది వస్తుంది అంటే కొంచెం లైట్గా పిండుకొని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ముల్లంగి అనేది కొంచెం నేను పెట్టుకున్నాను, 1 టేబుల్ స్పూన్ అంత తురిమి. ఉప్పు రుచికి సరిపడా, వెల్లుల్లి ఒక 5 నుంచి 6 ఈ విధంగా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవచ్చు. కారం అనేది 1 స్పూను, పసుపు కొంచెము, ఎగ్స్ ఒక 4 నుంచి 5, ఇవన్నీ కూడాను పోపు దినుసులండి. సో ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. సో ఒక బాండ్లీలోకి ఇలాగా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. సో ఇవి చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి కొంచెం, కరివేపాకు, సో ఇప్పుడు ఆనియన్స్ అనేవి వేసుకున్న తర్వాత ఈ విధంగా కలర్ మారాక క్యారెట్ అంతా వేసేసుకోవాలి. క్యారెట్ని ఒక 3 నుంచి 4 నిమిషాలు వేగనివ్వాలి. సో క్యారెట్ అనేది ఈ విధంగా వేగిన తర్వాత నేను వెల్లుల్లి కూడా వేసేసాను. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. సో ఈ మిశ్రమం అనేది ఒక 2 నిమిషాలు అలాగా వేగిన తర్వాత ఎగ్స్ వేసేసుకోవాలి. సో ఇట్లా కారం మసాలా అంతా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఎగ్స్ వేసేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం అంతా కూడాను వేగిన తర్వాత కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసుకోవడమే అండి. మీరు ధనియాల పొడి అనేది మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదు అంటే కూడా జస్ట్ కారం పొడి ఈ విధంగా మాత్రమే, చూపించిన విధంగా మాత్రమే కూడా మీరు తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చపాతీలోకి లేదా రైస్లోకి కూడా సర్వ్ చేసేసుకుందాం.